హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
సో సూర్య గారు ఎప్పుడు టాపిక్స్ అనేది డిఫరెంట్గా తీసుకుంటారు, ఒక సెవెంత్ సెన్స్ కానీ ఇంకా అదర్ అదర్ మూవీస్ కానీ. సో అదే టాపిక్లో ఒక కొత్త మూవీ వచ్చింది kanguva అని. సో దానికి మ్యూజిక్ కూడా మన డిఎస్పి గారు కూడా అందించారు. సో ఆ మూవీ ఎలా ఉండిపోతుంది, మీ రివ్యూ ఏంటి?
సి బేసికల్లీ సూర్య గారి నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉంటాయి. భారీగా కాదు, అతి భారీగా ఉంటాయి.
ఓకే ఓకే
ఎందుకంటే సినిమా కోసం ప్రాణం పెట్టే అతి తక్కువ మంది హీరోల్లో సూర్య ఒకడు. కమల్ హాసన్ గారు కానీ, విక్రమ్ గారు కానీ అలా సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేస్తారు. మన పృథ్వీ కానీ అలా అతి తక్కువ మంది, చాలా తక్కువ మందిలో ఈయన ఒకరు.
ఓకే.
కొన్ని కొన్ని క్యారెక్టర్స్ కొంతమంది వేస్తే గెటప్లు మనకి భలే అనిపిస్తుంది. ఇప్పుడు కమల్ హాసన్ గారు ఉన్నారు, ఎన్ని గెటప్లు వేసినా చూస్తాం. విక్రమ్ గారు ఐదు సినిమాలు అలా ఉన్నా యాక్సెప్ట్ చేసాం.
అవునవునవును.
మొన్న తంగలాన్లో ఎలా ఉన్నాడు, ఇక సూర్య సెవెంత్ సెన్స్లో ఎలా ఉన్నాడు, మొన్న ట్వంటీ ఫోర్లో ఎలా ఉన్నాడు, గజనీలో ఎలా ఉన్నాడు, ఇప్పుడు దీంట్లో ఎలా ఉన్నాడు, సింగంలో ఎలా ఉన్నాడు.
అన్నీ డిఫ్ different different character, different roles అవి.
డిఫరెంట్ క్యారెక్టర్స్, డిఫరెంట్ రోల్స్, ఏదైనా చేయగల సమర్థుడు.
సబ్ ఎస్
సో ఇట్లాంటి హీరోకి ఒక మంచి perfect socio fantasy based periodical based కథ దొరికితే అట్లా ఎలా ఆడుకుంటారో ఆ తాండవం మొత్తం ఈ సినిమాలో చూస్తాం.
ఓకే.
kanguva కథ ఏంటంటే చాలా సింపుల్ స్టోరీ, పెద్ద విషయం ఏం లేదు. ఇది యాక్చువల్గా ఎప్పుడో థౌజండ్ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ అప్పటి నుంచి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ముడి పెడతా,
ఆహా. అంటే ఆ జనరేషన్ నుంచి ఈ జనరేషన్కి లింక్ చేస్తూ.
అంటే ఆ జనరేషన్ చూపించారు, అక్కడ తీసుకెళ్లారు.
ఓకే.
మగధీరాలో ఆరు వందల వేలు వెనక్కి తీసుకెళ్ళినట్టుగా అక్కడికి తీసుకెళ్లాల్సి వచ్చింది.
ఎస్, అవునవునవును.
ఇప్పుడు సూర్య ఫ్రాన్సిస్ గోవాలో ఉంటాడు. గోవాలో యోగి బాబు ఆయన ఫ్రెండ్, వీళ్ళిద్దరు కలిసి బాంటీ హంటర్స్. disha patani కూడా అదే వీళ్ళు చేసే వ్యాపారమే చేస్తుంది. కాకపోతే వీళ్ళిద్దరు గతంలో ఒక లవ్ ట్రాక్ ఉండే ఇప్పుడు విడిపోయారు. ఒక ప్రయోగశాల నుంచి జీటా అనే ఆయన తప్పించుకున్నాడు పిల్లోడు.
ఓకే ఓకే
వాడు తప్పించుకొని గోవా రావడం, గోవాలో ఒక సంఘటనలో ఆ పిల్లోడిని వేరే వాళ్ళ నుంచి ఈయన కాపాడుకోవడం, ఇదే క్రమంలో ఈయన ఒక హత్య చేయడం జరుగుద్ది. ఈ హత్య గురించి పిల్లోడు ఎక్కడన్నా ఎవరికైనా చెప్తాడేమో అని చెప్పి కూడా తెచ్చుకుంటాడు.
ఓకే.
కూడా తెచ్చుకున్న తర్వాత ఇతను ఇతని కి ఏదో ఒక రకమైన సంబంధం ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. జీటాకు కూడా ఈయన చూస్తే ఎక్కడో చూసిన ఫేసే అనిపిస్తుంది. మగధీరలాగా ఇలా ముట్టుకుంటే ఏదో జ్ఞాపకం గుర్తొస్తుంది చూడు, ఆ రకంగా వీళ్ళకి పాత జ్ఞాపకాలు ఉంటాయి.
అవునవును.
అసలు వీళ్ళెవరు, ఏంటి, ఈయన మీద జరిగిన ప్రయోగం ఏంటి, ఇవన్నీ తెలుసుకునే లోపే కథ ఏం చేస్తుందంటే థౌజండ్ సెవెంటీ ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోతుంది.
ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయింది.
అక్కడ ప్రణవ కోన అనే కోనకి యువరాజు kanguva.
kanguva అంటే మన సూర్య గారు.
యాహ్!
నెక్స్ట్ కపాల కోన, దానికి రాజు మన డియోలు, వీళ్ళిద్దరికి పడదు.
ఆ! హ్మ్.
ఇంకో మూడు కోణలు ఉంటాయి సరదాగా, రెండే ఉంటాయి బాగోదని, సాగర కోన, హిమకోన, అరణ్య కోన.
ఓకే. <chuckles> హ్మ్. హ్మ్.
సో అలా ఉన్నాయి ఓ ఐదు కోనలు. ఇప్పుడు మనకు కూడా దేవరలో నాలుగైదు కోణలు ఉంటాయి, కొండలు, ఆ ఊర్లు.
అవునవును. హ్మ్.
బట్ ఫేమస్ మన శ్రీ శ్రీకాంత్ వాళ్ళ ఊరు దేవర ఊరే, అంతే ఫేమస్ వీళ్ళవే అట్లా.
ఈ దేవరావల్లీలు. అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ ఊర్లో వాళ్ళు పడవలు తయారు చేస్తారు, మిగతా వాళ్ళందరూ గొడవల్లోకి వెళ్ళేది.
అవును.
దాంట్లో సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత. ఇంకా మనం కానీ ఎక్కువ ప్ర ఉండేది ఈ రెండే కదా.
హ్మ్.
ఇక్కడ కూడా అంతే, ఈ కపాల కోన అండ్ వీళ్ళ మధ్యలోనే వైరం. అప్పుడు ఈ పులోమా అనే ఈ పిల్లోడిని కి కంగువకి జన్మ జన్మల బంధం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఒకనొక టైంలో ఆ పులోమానే కంగువని అంతం చేయాలనుకుంటాడు. అసలు వీళ్ళ బంధం ఏంటి, వీళ్ళు ఎందుకు ఇలా అన్ని జన్మల నుంచి కలుసుకుంటున్నారు, కథ ఏంటి, ఇదంతా చెప్పాలి అంటే సినిమా చూడాల్సిందే ఖచ్చితంగా. దీని గురించి ఎన్ ఎంత చెప్పినా స్పాయిలర్ అలర్ట్ అవుతుంది, అందుకని.
ఓకే. ఓకే. హ్మ్.
అండ్ పీరియాడికల్ డ్రామాలు ఎంచుకోవడమే ఒక పెద్ద టాస్క్, దాన్ని తెర మీద తీర్చిదిద్ది చూపడం ఇంకా పెద్ద టాస్క్.
అవును.
కానీ శివ గారు దాంట్లో hundred to hundred percent success అయ్యాడు. ఆ ఐదు తెగలకు సంబంధించి వాళ్ళందరిని చూపించడం అండ్ అదేదో దేశం వచ్చి ఇండియాని వశపరుచుకోవాలనుకోవడం, ఆ ఫారినర్స్ని చూపించడం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
హ్మ్. హ్మ్.
మనకి కొంచెం కొన్ని రకాల బా బాహుబలి గుర్తొస్తుందిలే, కాలకేల రాజ్యం, వాళ్ళ రాజ్యం వీళ్ళ రాజ్యం అంటాం కదా,
హ్మ్. స గెటప్, గెటప్‌ని చూసి కూడా చాలా హ్మ్.
సంథింగ్ అట్లా డిఫరెంట్ గుర్తు. అంటే ఆల్రెడీ మనం అలాంటివి చూసాం కాబట్టి గుర్తు వస్తాయి అంతే, అవి చూడకపోతే ఏం గుర్తురావు.
హ్మ్.
బట్ ఇది కూడా కొత్తగా ఉంది. అండ్ ఆ కాలంలో తీసుకెళ్ళిపోతుంది. First twenty minutes thirty minutes సరదా సరదాగానే గడిచిపోతుంది, పెద్దగా ఏం ఉండదు.
హ్మ్.
ఒక్కసారి సినిమా అంతా సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. ఒక్కసారి చిన్న చిన్నగా ఎలిమెంట్స్ మనకు టచ్ అవుతున్న కొద్దీ ఏదో ఉంది ఏదో ఉంది అనిపిస్తుంది, అదంతా కూడా ఉంది.
హ్మ్.
And next Devi Sri Prasad music గురించి మాట్లాడుకుంటే ఎంత మాట్లాడుకున్నా తక్కువే.
ఓకే.
అండ్ పీరియాడిక్ సినిమాలకి దేవిశ్రీ ఎలా మ్యూజిక్ ఇస్తాడు అని చాలామంది అనుకుంటారు. ఆయన లవ్ మన ఇంకేంటి ఐటమ్ సాంగ్లే బాగా చేస్తాడు, ఆర్య లాంటి లవ్ సినిమాలు బాగా చేస్తాడు, పౌర్ణమి లాంటివి చేస్తాడు, నువ్వు వస్తా నేను వద్దంటాను లాంటివి చేస్తాడు.
ఆ! అవునవును.
ఇలాంటివి ఎలా చేస్తాడు దేవిశ్రీ అనుకునే వాళ్ళకి ఇది ఒక ఆన్సర్. ఇలాంటివి కూడా అద్భుతంగా చేస్తాడు.
సో, మ్యూజిక్ విషయానికొస్తే పాటలు కూడా చాలా బావున్నాయి. అది 'యోలో యోలో' అని ఒక సాంగయితే అది ఆ!
చాలా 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 దాంట్లో అనిరుద్ధ్ ఉంటాడు, అరియో గాడు చెప్తున్నా, క్యామియో రోల్ అనిరుద్ధ్ వచ్చి వెళ్తాడు,
అవునవును. ఆ! భలే ఉంది నాకు నేను చ చూసాను కూడా అసలు చాలా సార్లు విన్నా ఆ పాట కూడా.
బాగున్నాయి. అండ్ మళ్ళీ పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చిన అందరు ఆర్టిస్టులకి ఎంత మాట్లాడుకున్నా తక్కువే, అందరూ అంత బాగా చేశారు, వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్ అలా లీనమైపోయి.
ఆ! హ్మ్. హ్మ్.
అండ్ ఇంకా సాంకేతిక వర్గం కూడా బాగా పనిపెట్టింది. ఒకటే ఒక డిసప్పాయింట్ సాంకేతిక వర్గం నుంచి మాట్లాడితే, ఎడిటర్ చనిపోయాడు మొన్నే సినిమా రిలీజ్కి ఒక పది రోజుల క్రితం.
ఆ! హ్మ్. అదే కర్ణాటకలో ఏదో జరిగి చనిపోయారు.
సో అది చిన్న బాధ వేసింది.
సూసైడ్ సూసైడ్ చేసుకున్నారని.
అది ఇక సూసైడా ఏంటా అనేది తెలియాల్సి ఉంది, కానీ తన ఫ్లాట్లోనే అక్కడే.
అవునవును.
సరే what ever, ఆయన గురించి ఎందుకులే కానీ ఇప్పుడు పని సినిమా హిట్ అయింది.
ఓకే. హ్మ్.
తనకి ఎంత పెద్ద సినిమాలు వచ్చేవి తెలుసా, మంచి ఫ్యూచర్ అసలు చెప్పాలి అంటే.
అవునవును.
అంత మంచి ఎడిటర్ చాలా బాగా చేశాడు, అబ్బా అనిపించింది. కొంతమందికి ఇంతే. ఇప్పుడు హనుమాన్ సినిమాలో రాకేష్ మాస్టర్ని చూసినప్పుడు చాలా బాధ వేసింది, అబ్బా ఇట్లాంటి క్యారెక్టర్స్ ఈయనకి ఇచ్చుంటే ఎన్నాళ్ళు ఉండేవాడు.
ఆ!
ఆ పూల చొక్కాతో ఆ చైన్ వేసుకొని నల్ల కళ్ళు చూడు, ఆ డిఫరెంట్ మెంటాలిటీ, ఆ గుండు
హ్మ్. అవును. ఇప్పుడు ఇప్పుడుంటే ప్రతి మూవీలో ఒక క్యారెక్టర్ ఇచ్చేవాళ్ళు తనకి.
ఉండేది కదా, అట్లా మళ్ళీ ఎదిగేవాడు, మళ్ళీ పూర్వవైభవం వచ్చేది.
అవును. ఆ! వచ్చేది.
సో అనిపించేది కొంతమందిని చూస్తే అట్లా అనిపిస్తుంది, కానీ ఆ టైంకి వాళ్ళు ఉండరు. అది అనిపించే టైంకి సినిమా చూసిన తర్వాత కూడా ఎడిటర్ ఇంత బాగా చేశాడు, ఇంత పెద్ద సినిమాని కట్ చేయడం చాలా గ్రేట్ అసలు, దాన్ని అంత బాగా చేసి చూపించాడు.
అవును. అవును.
బట్ ఆ ఎడిటర్ లేడు. నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి.
హ్మ్.
అండ్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి, నిజంగా రాక్ స్టార్ అనిపించుకున్నాడు దేవిశ్రీకి. దీంట్లో రాక్ స్టార్ అంటే ఆ బ్యాంగ్ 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 ఏం ఉండవులే, బట్ దీనికి తగ్గట్టు ఉంటుంది. ఓవరాల్గా కంగువాకి నేను ఇచ్చే rating four point five by five. అది కూడా కొంచెం యుద్ధ సన్నివేశాలు అవి ఇవి కొంచెం అమ్మ అనిపిస్తాయి, కానీ ఇంకా మిగతాది ఏమీ లేదు, అన్నీ బాగున్నాయి సినిమాలో.
ఓహ్! నైస్. ఆ! ఓకే.
ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక హిస్టరీ చూసినట్టు, ఒక పీరియాడికల్ సినిమా చూసినట్టు అందరూ దీన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. Okay. Right. Thank you so much.